కార్యక్రమం ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆయన ఏ కార్యక్రమం చేసినా ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం చేసిండే తప్ప మరొకటి కాదు. మరి అందుకే ఈరోజు వారు గతంలో కూడా 2-3 సార్లు ప్రయత్నం చేసినప్పటికీ శాసన మండలిలో ఉండాలనే ఆలోచనతో ప్రయత్నం చేసినప్పటికీ కుదరలేదు. మరి రకరకాల కారణాలతో వారు పోటీకి దూరంగా ఉండే. మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో కరీంనగర్లో పోటీ చేశాడు. చాలా దగ్గర దాకా వచ్చి మరి ఓటమి పాలు కావడం జరిగింది. ఈరోజు కరీంనగర్లో ఎప్పుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ, బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉంటూ అందరి మద్దతుతో ఈరోజు మరి పట్టాభద్రుల నియోజకవర్గం నుండి శాసన మండలికి పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి సోదరులు కూడా మీరందరూ కూడా తెలుసు, సర్దార్ రవీందర్ సింగ్ గారు సుపరిచితులే, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్గా కూడా పనిచేయడం జరిగింది. మరి ఇక్కడ ఎన్నికలకు కూడా చాలాసార్లు దుబ్బాకలో కానీ ఇక్కడ కానీ ఇన్ఛార్జిగా కూడా చాలాసార్లు రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి పట్టాభద్రులందరూ కూడా మేము కోరుతా ఉన్నాం, దయచేసి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఈరోజు తలపడుతున్నటువంటి రెండు జాతీయ పార్టీలు హెమాహెమీలు ఉన్నారు. హెమాహెమీలు అంటే వ్యక్తిపరంగా కాదు, డబ్బులలో ఈరోజు వందల వేల కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాళ్ళ సంపాదన ఏ విధంగా మీ అందరూ కూడా తెలుసు. వాళ్ళ డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఈరోజు ఏరులై పారుతా ఉంది కరీంనగర్లో కానీ మిగతా జిల్లాలో కానీ. ఇలా పట్టాభద్రులు అంటే ఇది వాళ్ళను చదువుకున్న వాళ్ళు, మేధావి వర్గం, టీచర్లు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఓట్లు వేసేటువంటి ఎన్నికలు. కానీ వాళ్ళను కూడా ప్రలోభ పెట్టే విధంగా ఈ రెండు జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు అన్ని రకాల వాళ్ళను మచ్చిక చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పేదవాడు ఈరోజు సర్దార్ రవీందర్ సింగ్ గారు ఓటర్ల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని ఓటేయండి అని చెప్పి మరి ఇలా కోరుతా ఉన్నారు. దయచేసి అందరూ కూడా మీరు ఆ దిశగా ఓటర్లందరూ కూడా, బీసీలు కూడా, బీసీ పట్టాభద్రులందరూ కూడా సర్దార్ రవీందర్ సింగ్ గారిని బలపరచాలని కోరుతా ఉన్నాం. మరొక అభ్యర్థి మొన్నటిదాకా మీ దగ్గరనే డిగ్రీ కళాశాలలో పనిచేసి ఉద్యోగానికి రాజీనామా చేసి అలా పోటీ చేస్తూ ఉన్నాడు. ఆయన కూడా ఈ ఇద్దరు అభ్యర్థుల్ని తలదన్నే విధంగా ఖర్చు చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కాలేజీలో పనిచేసినటువంటి అభ్యర్థి, టీచర్గా పనిచేసి రాజీనామా చేస్తున్నటువంటి ఆయన కూడా వాళ్లకు ధీటుగా ఖర్చు పెడుతున్నట్టే మేము అడుగుతా ఉన్నాం. సోదరా, బీసీ సోదరా, నీకు ఎక్కడ ఇంత డబ్బు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇలా ఆయన బీజేపీ కనుసనలలో పనిచేస్తుండు. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీకి ప్రయత్నం చేసిండు, ఉద్యోగానికి రాజీనామా చేయంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తుంది, నాకు ముఖ్యమంత్రి దగ్గర జాబ్ క్యాలెండర్ వస్తే ఆ జాబ్ క్యాలెండర్ రూపకల్పన నేనే చేసిన, నన్నే ప్రభుత్వం సంప్రదిస్తే జాబ్ క్యాలెండర్ రూపకల్పన కూడా అంతా నేనే చేసిన అని చెప్పినాడు. కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తుందని చెప్పి కరీంనగర్లో పెద్ద ప్రచారం చేసుకున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ టికెట్ వేరే టైనకు పోయింది. వేరే టైనకు పోగానే బీఆర్ఎస్ వైపు వచ్చిండు. మరి బీఆర్ఎస్లో కూడా చాలా మందిని సంప్రదించి నేను మీ పార్టీలోకి వస్తా, నాకు టికెట్ ఇవ్వండి, బీఫామ్ ఇవ్వండి, ఈ నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తా అని చెప్పి బీఆర్ఎస్ పెద్దల దగ్గర కూడా వచ్చి రకరకాలుగా ప్రచారం చేసుకుని టికెట్ వచ్చేసింది ఆయనకే అన్నట్టు ప్రచారం చేసుకున్నాడు. కానీ అక్కడ కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. దాని తర్వాత ఇప్పుడు బీఎస్పీ, ఇలా బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉండు. బీఎస్పీ అభ్యర్థిగానే పోటీ చేస్తూనే ఇలా బీజేపీతో బేరసారాలు చేసుకున్నాడు. ఇలా బీజేపీతో బేరసారాలు ఎలా చేసుకున్నాడంటే దానికి ఉదాహరణ కూడా మీకు చెప్తా. మనకు బీసీ సంఘం నాయకుడు కరీంనగర్ వచ్చిండు. కరీంనగర్ వచ్చినటువంటి సందర్భంలో ఈ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు ఒక ఓటు వేయండి, మిగతా ఓటు రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత అంటే బీజేపీ అభ్యర్థులకు వేయండి, టీచర్ ఎమ్మెల్సీ ఉంటే బీజేపీకి వేయండి, ఇండిపెండెంట్ అభ్యర్థి ఉంటే ప్రసన్న హరికృష్ణకి వేయండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈరోజు బీజేపీతో కుమ్మక్కై ఈరోజు ఎన్నికల బరిలో పోతా ఉన్నాడు. ఏమన్నా లాభం జరిగితే ప్రసన్న హరికృష్ణ ద్వారా లాభం జరిగితే బీజేపీకే లాభం జరగాలన్నటువంటి ఆలోచనతో ప్రసన్న హరికృష్ణ పోతా ఉన్నాడు. ఈరోజు ఆయన కళాశాలలో పనిచేస్తున్న సందర్భంలో పిల్లల చదువులందరూ కూడా గాలికి వదిలేసి పిల్లల్ని పట్టించుకోకుండా ఆయన కేవలం డబ్బు సంపాదన లక్ష్యంగా కోచింగ్ సెంటర్లకు అమ్ముడు పోయి లక్షలాది రూపాయలు తీసుకొని ఇలా కోట్లకు పడగలెత్తి ఆ కోట్ల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో ఈరోజు రియల్ ఎస్టేట్ చేసి వందల కోట్లు సంపాదించుకొని ఇలా కరీంనగర్లో వచ్చి పోటీ చేస్తూ ఆ డబ్బునంతా కూడా ఏర్లై పారిస్తా ఉండు. ఆ కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులకు ధీటుగా ఈ అభ్యర్థి ఖర్చు పెడుతుండంటే అసలు ఈయన చేసింది ఏం పని? టీచర్గా ఆయన సంపాదించింది ఎంత? ఈయన జీతం ఎంత? ఈయన అక్రమంగా సంపాదించింది ఎంత? ఈరోజు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈయన నేను మేధావిని అని చెప్తాడు. మేధావి కాదు, ప్రసన్న హరికృష్ణ పెద్ద బడి దొంగ, బడి దొంగ ఆయన. ఈయన వచ్చి పిల్లలకు చదువు చెప్పాల్సింది పోయి పిల్లలకు ఎగనామం పెట్టి ఇలా కోచింగ్ సెంటర్లతోటి మాట్లాడుకొని బుక్స్ తీసి ఆ బుక్స్ను వ్యాపారం మార్కెట్లో పెట్టి వ్యాపారం చేసి అమ్ముకొని ఇలా ఎన్నికల్లో పోటీ చేస్తాము.